Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం టేస్టీ టేస్టీ అయిన మ్యాగీ నూడిల్స్ చేసుకున్నామండి. చాలా బాగుంటుందండి. మనం ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు, లేకుంటే మనం వెన్న కూడా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. చీజ్ అయినా వేసుకోవచ్చు. చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా బాగా తింటారండి, అందరు తినొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో మ్యాగీ నూడిల్స్ అలాగే చేయండి, అద్దరిపోతుందండి. బాగా చూడండి. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి, అద్దరిపోయిందండి. బాగా చూడండి. Thank you. వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టుకోవాలండి. ఏదో ఒకటి పెట్టుకొని ఒక చెంచా అయితే నూనె వేసుకోవాలి. నూనె ఎక్కిన తర్వాత ఇప్పుడు ఒక పచ్చిమిర్చి అండి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ వేసుకోవాలి కట్ చేసుకొని చిన్నది. అలాగే పావు టీ స్పూన్ క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇలా వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి కట్ చేసుకొని వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్నాక ఒక గ్లాస్ అయితే నేను నీళ్ళు వేసుకుంటున్నానండి. నీళ్ళు వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా మరుగుతుంటుందండి. ఇప్పుడు మనం ఇందులో అండి మనం మ్యాగీ పొట్లం తీసుకోవాలండి. ఈ నూడిల్స్ మ్యాగీ తీసుకొని బాగా, నేనైతే ఒకటే తీసుకున్నానండి, ఒకరికే అని ఒకటే చేసుకుంటున్నాను. చేసుకొని ఇప్పుడు మనం ఇందులో చూడండి నీళ్ళైతే బాగా మరుగుతున్నాయి మనకు. అందులో ప్యాకెట్ ఉంటుంది కదండి మ్యాగీలో, ఆ ప్యాకెట్ని మనం బాగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి చిల్లీది ఇది మనం కట్ చేసుకొని పౌడర్ వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా మరిగేటప్పుడు చూడండి మనం ఈ మ్యాగీ నూడిల్స్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించాలి. ఒక నిమిషం ఉడికిద్దామండి మనం ఈ నూడిల్స్ మ్యాగీని. మనం ఇందులో ఎజ్ ఏమున్నా సరే వేసుకోవచ్చండి. మనం ఒక్క నిమిషం ఉడికితే చాలు. ఒక్క నిమిషం అయితే అయిందండి. కొద్ది కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి. ఇలాగైతే రెడీ అయిపోయింది. చూసారండి, ఇలాగైతే అయిపోయినట్టే మనకు మ్యాగీ నూడిల్స్ రెడీ. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.